ములుగు జిల్లా పౌర సరఫరాల శాఖ సంస్థ ఖరీఫ్ 2025-26 పంట కాలంలో రైతుల వద్ద నుంచి వరి ధాన్యం మద్దతు ధర కింద కొనుగోలు చేయుటకు రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా కొనుగోలు చేయుటకు జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకొనుట పత్రికా ప్రచురణ నిమిత్తం జారీ చేయుట గురించి పై విషయానుసారంగా జిల్లాలో ఉన్న సమస్త రైతులకు, ప్రజలకు తెలియజేయిందేమనగా, ఖరీఫ్ 2025-26 వానాకాలం సీజన్లో రైతుల వద్ద నుంచి వరి ధాన్యం మద్దతు ధర కింద కొనుగోలు చేయుటకు పటిష్ట చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా గత వానాకాలం 2024-25 ధాన్యం కొనుగోలుతో పోలిస్తే ఈ వానాకాలం 2025-26 జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యలు ఈ దిగువ తెలపబడింది.
నమస్కారం. ములుగు జిల్లాలో మనము నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నోటిఫికేషన్ ప్రకారంగా మూడు విడతల్లో మనము గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కండక్ట్ చేయబోతున్నాము. Phase 1, phase 2, phase 3. Phase 1లో తాడ్వాయి, గోవిందరావుపేట్, ఏటూరు నాగారం. ఫేజ్ 2లో ములుగు, మల్లంపల్లి, వెంకటాపూర్. ఫేజ్ 3లో కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపురం మండలాలు ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాయి. నిన్న నుంచే ఎంసీసీ కోడ్ అమలులో ఉంది. మనం కూడా ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము. ఎంసీఎంసీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము. అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ని కూడా మండలానికి పంపాము. Already training two rounds ROs and POsకి అయింది. మళ్ళీ ఒక రౌండ్ ట్రైనింగ్ ఈ రోజు, రేపు కూడా ప్లానింగ్ చేసుకున్నాము. సో మనము క్యాండిడేట్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే, అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి 100% free and fair election conduct చేయడానికి అందరూ అధికారులకి స్పెసిఫిక్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఎలక్షన్ ట్రైనింగ్. క్యాండిడేట్స్ కూడా సహకారంతో అన్ని రూల్స్ని పాటిస్తూ ఎలక్షన్ని సక్రమంగా నిర్వహించాలి. ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు, ఏమైనా క్వశ్చన్స్, కన్ఫ్యూజన్, ఏదైనా వాళ్ళు క్లారిటీ కూడా చేసుకోవాలి అని ఉంటే మండల స్థాయిలో, క్లస్టర్ లెవెల్ స్థాయిలో మనము హెల్ప్ డెస్క్స్ క్రియేట్ చేశాము. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ కూడా మేము పెట్టాము. ఎవరైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు సంప్రదించవచ్చు. మీకు అన్ని రకాల సపోర్ట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి మనము చేస్తామని చెప్తాం.